అండదండలు. ఆడబిడ్డలు ఆనందంగా ఉన్న ఇంట మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, 500 రూపాయలకే వంట గ్యాస్ సరఫరా, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా తెలంగాణ మహిళలతో విద్యుత్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు పెట్రోల్ బంకుల నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ చేపట్టారు. శిల్పారామంలో 100 ఇందిరా మహిళా శక్తి స్టాళ్లను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా 600 బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని నిర్ణయించాము. ఇందులో 150 బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. రైతులకు రుణ విముక్తి. దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలోకి వచ్చిన కేవలం 8 నెలల కాలంలో 25 లక్షల మంది రైతులను రుణ విముక్తులు చేయడం జరిగింది. 20,617 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. రైతుకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా పథకం కింద ఎకరానికి 12,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తున్నాం. రైతులు పండించిన ప్రతి గింజ కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లో రైతుల ఖాతాల్లో నగదు జమ చేయడం. జిల్లా అధికారులందరూ కూడా ఎల్లప్పుడూ నిజాయితీగా, పారదర్శకంగా, ప్రజాసేవే లక్ష్యంగా మనం ముందుకు పోదాం. ఎక్కడ కూడా ఎటువంటి తప్పుడు విషయాలకి అధికారులు ఆస్కారం ఇవ్వద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి నేను నా శాఖలలో, ఇరిగేషన్ శాఖ కానీ సివిల్ సప్లైస్ శాఖలలో ఈ జిల్లాలో నాకు వచ్చిన విజ్ఞప్తులన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇరిగేషన్ విషయంలో నాగార్జున సాగర్ ఎడమకాలువ కానీ, మూసీ విషయంలో కానీ, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2 కానీ, మరి ఎత్తిపోతల పథకాల విషయంలో కానీ, మరి పాతవి అన్ని అవసరం ఉన్న ఆపరేషన్ మెయింటెనెన్స్ చేస్తూ ఎక్కడెక్కడ నీటి వసతి ఉందో కొత్త పథకాలను మంజూరు చేసి నిర్మిస్తున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మరి అదేవిధంగా ధాన్యం సేకరణలో, వరి ధాన్యం సేకరణలో గతంలో ఎన్నడూ జరగని విధంగా అత్యధిక ధాన్యం మరి దొడ్డు రకాలకి ఎంఎస్పి ధరపై, సన్న రకాలకి 500 రూపాయలు బోనస్తో మరి ప్రతి గింజ కొనుగోలు చేస్తున్న విషయం నేను మరోమారు మనవి చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక విప్లవాత్మక మార్పు తీసుకొస్తూ గతంలో రేషన్లో దొడ్డు బియ్యం, కోర్స్ గ్రెయిన్స్ ఇచ్చేవారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తికి కడుపు నిండా ఆహారం పెట్టాలి, అన్నం పెట్టాలి, సంపూర్ణ ఆహార భద్రత కల్పించాలనే ఉద్దేశంతో అందరికీ సివిల్ సప్లై శాఖ ద్వారా 6 కిలోల సన్న బియ్యం, మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తున్న విషయం కూడా ప్రజలందరూ గమనించాలి. సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ మీ ఉత్తమన్నగా ఈ ప్రాంతం నుంచి 7 సార్లు వరుసగా ఎమ్మెల్యేగా, ఎంపీగా మరి మీరు గెలిపించినందుకు ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞత ఉంటానని, మీకు మేలు చేయడానికి, మీ జీవితాల్లో వెలుగులు నింపడానికి మా జీవితం అంకితం చేస్తున్నామని చెప్పి ఈ మరి తెలంగాణ ఫార్మేషన్ డే రోజు నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.